న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రం కూరగాయల మార్కెట్లోని శ్రీ శ్రీనివాస ఆంజనేయ భవాని శంకర దేవాలయం స్వామివారి జన్మనక్షత్రం పురస్కరించుకొని 108 ప్రదక్షిణాలు చేయడం వల్ల కోరికలు నెరవేరుతాయని వందల మంది వరుస క్రమంలో ప్రదక్షిణలు చేయడం జరిగిందని సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రరావు తెలిపారు. ఈ సందర్భంగా స్వాములకు ప్రత్యేక అలంకరణ చేశారు. అందరికీ తీర్థ ప్రసాదాలు అందచేశారు. ఈనాటి కార్యక్రమంలో ఆలయ అర్చకులు మేడిపల్లి రాజన్న శర్మ, రుద్రంగి శశాంక మౌళి శర్మ, రుద్రంగి గోపాలకృష్ణ శర్మ మరియు ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తలు, ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎస్ సురేందర్, బాలాజీ సేవాసమితి కార్యవర్గము మరియు భక్త బృందం మరియు సేవాసమితి అధ్యక్షులు చిలక రాజన్న, ఉపాధ్యక్షులు సిరుపురం జనార్దన్, కార్యవర్గ సభ్యుడు కొప్పు గంగారం, సిరిపురం రమేష్, సిరుపురం చంద్రశేఖర్, సిరపురం హరీష్, ఆడెపు శ్రీనివాస్, ఆడెపు సాయిరాం, కుందారపు కిషోర్, సలహాదారులు ఒళ్ళాల గంగాధర్, రేపల్లె హరికృష్ణ, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళాభ్యో నమః. ఆంజనేయ మతవ్యవసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి సంతృష్టం తనుభయం సమాకృతమస్తభ్యం దత్తావర్ణశమనిహో ప్రియం దదానా హృదయోత్తరపురాత్మనే చక్రవర్తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. సర్వం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
లక్ష్మీ వెంకటరమణ గోవిందా.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయం, జగిత్యాల.
గత 20 సంవత్సరాలు అయిపోయింది. ఇది ఈ సంవత్సరం 21 వసంతంలోకి అడుగెడుతున్న బాలాజీ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క శ్రవణ నక్షత్రం, స్వామివారి యొక్క నక్షత్రాన్ని పురస్కరించుకొని ఈరోజు అందరూ కూడా స్వామివారికి ప్రదక్షిణ కార్యక్రమాలు చేసుకొని, ఆ స్వామివారిని దర్శించుకొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నారు. ప్రజలందరూ కూడా, భక్తులు చాలా మంది వచ్చారు పొద్దుటి నుంచి. వారందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి, సుఖ సంతోషాలు ఇచ్చి వాళ్ళందరినీ చల్లగా కాపాడాలని నేను కోరుతూ, ఇంకా ఏమిటంటే ఇక్కడనే కాకుండా మనకు ప్రెస్ వారు బయట కూడా ఇంట్లో కూర్చున్నా కూడా చూసేటట్టుగా ఆ యొక్క స్వామివారి ఫోటోలు కానీ స్వామివారి యొక్క దర్శనాన్ని మీకు ప్రసాదిస్తున్నారు. వారికి కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి, సుఖ సంతోషాలు ఇచ్చి అందరినీ చల్లగా రక్షించాలని కోరుతూ, ఇవాళ ఒక్కరోజే కాదు, మళ్ళీ ఎల్లుండి అమ్మవారి నక్షత్రం ఉంది 3వ తారీఖు నాడు. 3వ తారీఖు నాడు కూడా అమ్మవారి నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రయుక్తం ఉంటుంది. కాబట్టి ఈ రోజు లాగానే ఉత్తరాభాద్ర నక్షత్రం నాడు 3వ తారీఖు నాడు అమ్మవారి యొక్క కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు కూడా అందరూ దర్శనానికి వస్తారు. ఆ రోజు కూడా అందరూ ఆ యొక్క స్వామివారికి ప్రదక్షిణాలు చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రులు అవుతారు. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. వినా వెంకటేశం న నాథో న నాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి.